ఎత్తివేయాలా, ఇట్లాంటి నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు అడుగుతున్నాం ఈ జిల్లాలో ఉండే మంత్రులకి, మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడతారు, ప్రజాస్వామ్యం కావాలని మీరు చెప్తారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి నియంత్రిత్వము నిర్బంధము మీరు ప్రయోగించడం సరైందా అని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ జిల్లాలో కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు విధ్వంసం సృష్టించాలని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటివి ప్రజలు ప్రతిఘటిస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రజలకు ప్రశ్న అడుగుతున్నారు, మీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు, ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్తున్నారు. మీ సమీప గ్రామ పరిధిలోనే కాకరాపల్లి దగ్గర 2020 ఎకరాల భూమిని ప్రజల దగ్గర నుంచి సమీకరించి మీరు ఒక పెట్టుబడిదారుడికి ఇస్తే ఆయన బ్యాంకులో తాకట్టు పెట్టి ఈ రోజు ఆ బ్యాంకు అంతా కూడా ఆ భూములన్నీ కూడా వేరే వాళ్ళకి ఆక్షన్ వేశారు. ఈ రోజు అక్కడ మీరు ఒక్క ఉద్యోగమైనా ఇప్పించినారు అని చెప్పి ఈ రోజు అక్కడ ప్రజలు అడుగుతున్నారు. మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. అంతేకాదు, ఈ దేశంలోన ఎక్కడైనా సరే ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ ఉన్నదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఈ దేశంలోన ఢిల్లీ, బొంబాయి, మద్రాసు, విశాఖపట్నంతో సహా ఈ రోజు మొత్తం అన్ని దగ్గర కూడా ఎయిర్పోర్ట్ కు అనుబంధంగానే ఇవాళ కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడా కూడా ఎయిర్పోర్ట్ లేదు. ఈ రోజు మేము చెప్తున్నాం, ప్రత్యామ్నాయం నీకు ఎందుకు అర్థం కాలేదని మేము అడుగుతున్నాం ఈ రోజు మంత్రి గారిని. ఈ రోజు మూలపేట పోర్ట్ ఉంది, దానికి 2300 ఎకరాలు మీరు సేకరించినారు. అందులో 300 ఎకరాల్లో మీరు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టుకోవచ్చు. అదే కాదు, ఇక్కడ దగ్గరలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, భోగాపురం ఎయిర్పోర్ట్ అనుబంధంగా మీరు ఎయిర్పోర్ట్ కట్టుకోవచ్చు. కానీ ఈ రోజు ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఈవేళ దోపిడీ చేసుకోవడానికి, ఇదంతా కార్పొరేట్ల కంపెనీ అనడానికి, ఈ ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్ ఆస్తులుగా మార్చడానికి మీరు ఎందుకు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఈవేళ ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ పచ్చని ఉద్దానం ఈ శ్రీకాకుళం జిల్లాకి సునామీల నుండి ఒక పెట్టన కోటగా కాపాడుతా ఉంది. ఈ రోజు ఈ పచ్చని ఉద్యానాన్ని మీరు ధ్వంసం చేస్తే శ్రీకాకుళం కూడా నాశనం అయిపోద్ది. అందుకోసం ఇట్లాంటివి చేస్తే సహించేది లేదు. ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ వైపున, అటు అణు విద్యుత్ పేరుతోని, మరొక వైపున థర్మల్ విద్యుత్ పేరుతోని ఈవేళ శ్రీకాకుళం జిల్లాలంతా కూడా మీరు శ్మశానం చేయాలని చూస్తారు. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు, పోరాటాలు చేస్తామని హెచ్చరిక చేస్తారు. అభివృద్ధి అంటే ఈ రోజు డబుల్ ఇంజిన్ సర్కారు కదా మీది. ఈవేళ నేరడి దగ్గర బ్యారేజ్ నిర్మించి శ్రీకాకుళం జిల్లాలో చివరి భూముల వరకు కూడా మీరు రెండు పట్ల నీరిస్తే ఈ సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం అవుద్ది, జిల్లా సస్యశ్యామలం అవుద్ది. ఆ తద్వారా అనేక పరిశ్రమలు వస్తాయి, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది, వలసలు నివారించబడతాయి, ఉపాధి జరుగుతుంది. అట్లాంటి చేయకండి.